ఆ బంద గిడ పడితే ఏమన్నా ఏమన్నా ఉంటే చెప్పు, అవి వస్తాడు.
హాయ్ డ్రైవర్ అన్నలు, నమస్తే. అందరు బాగున్నారా?
ఆ?
బండి అయితే గరమైంది, అందుకనే ఓ పది నిమిషాలు ఆపినా.
ఏ అట్లే కొడుకు మరి బండి
ఇంకా ఇక్కడ పొలం అయితే ఇంకా పది ఎకరాలు కొట్టేది ఉన్నది.
అంటే బండి
కొంచెం రెస్ట్ తీసుకుంటున్నా.
తొక్కిచ్చేసి
మీరు కూడా అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోండి,
నీళ్ళేం తక్కువ పడ్డాయి మీదికి దాన్.
ఓకేనా? డ్రైవర్ అన్నలు లైక్ చేస్తలేరు ఛానల్కు, లైక్ చేయండి కదా.
కూర వేసుకోపోను, అది మంచిగా అయింది.
హలో ఫ్రెండ్, డ్రైవర్ అన్నలు లైక్ చేయండి.
బాబాయ్ మన తలబాస
ప్రతి ఒక్క మోటార్ ఫీల్డ్ డ్రైవర్లు, డ్రైవర్కు చాలా విలువ ఉంది సొసైటీలో.
బాగుంది.
Please like, share, subscribe.
ఎనిమిదింటికి లక్ష రూపాయలు నేర్చుకుని తెలుస్తుంది.
Okay అన్న, నమస్తే, బాయ్, సీ you, Tata.